Flipkart నుంచి ఏమో ఆర్డర్ చేసిందంట. ఏది శృతి?
సర్ప్రైజ్.
ఏందా?
సర్ప్రైజ్ చూపిస్తాను నేను రాగానే.
మీషోనా?
Flipkart.
Meesho నుంచి ఏం ఆర్డర్ చేసిందొచ్చు గాయస్, చెప్తలేదు. ఏదో తేడా ఉందేంటి?
ఏదో తేడాగా ఉందేంటి?
ఎంత బాగుంది.
పడుతుందల్లా.
ఏం పడుతుంది?
ఇది పడుతుందిరా.
ఏంది అదే?
దాన్ని ఏమంటారు, సౌండ్ వస్తే సంథింగ్.
పార్సల్ కూడా వచ్చేసింది గాయస్, చూడండి వచ్చేసింది. అదే సర్ప్రైజ్ అయితే వచ్చేసింది మీషో నుంచి. చూద్దాం, బట్ చేంజ్ లేవంటే తేరా మమ్మీ చేంజ్ ఏమో శృతికే తెలవాల.
బిందెలో పెట్టిన బిందెలు.
ఇది ఎదురు చూస్తుంది ఏం తెచ్చిరా అని. గాయస్, మీషో Flipkart నుంచి ఏమో వచ్చిందంట చూద్దాం. నా మీద చేస్తుంది.
ஒரு முறை என்ன பாரம்மா, கடவுளின் கண்கள் நீ அம்மா.
ఇదే.
నేను సౌండ్ చూసినావా?
అలా ఆకాశం మంచులు సరిపోని గువే నది.
Hello guys, welcome back to the new video. Yashwanth_rajak26. Guys, ఈరోజు వచ్చేసి శృతి మీషో నుంచి అయితే ఏమో ఆర్డర్ చేసిందంట.
ఫ్లిప్కార్ట్.
ఫ్లిప్కార్టా? Flipkart నుంచి ఏమో ఆర్డర్ చేసిందంట. ఏది శృతి?
సర్ప్రైజ్.
ఏందా?
సర్ప్రైజ్ చూపిస్తాను నేను రాగానే.
ఏంది చెప్పొచ్చు కదా?
ఓపెనింగ్ చేసిన తర్వాత చూపిస్తాను అనేది.
ఇప్పుడు చెప్పుగా ఏందో అది.
ఇంకా 2 కిలోమీటర్స్ ఉంది, వచ్చేస్తుంది ఇక.
చెప్పు ఏందో సర్ప్రైజ్ ఏంది చెప్పాలి.
ఏదో ఏదో వచ్చిందంట కిట్.
చెప్పొచ్చు కదా.
చెప్ప, ఓపెనింగ్ చేసాం దా.
చాలా రోజులు అయిపోయిందంట బుక్ చేసి, ఈరోజు వస్తుంది. చూద్దాం ఏం తెస్తుందో సర్ప్రైజ్.
ఆల్రెడీ మొన్న ఒకటి చేసినాం, క్యాన్సిల్ అయిపోయినప్పుడు మనం.
చూద్దాం గైస్, వెయిటింగ్ చేస్తున్నాను, ఇంకా రాలేదు ఆర్డర్ అయితే. ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తుంది బయట నిలబడి. చూడండి, ఇంకా వస్తలేదు శృతి, ఇంకెంత టైం పడుతుంది?
వస్తుంది ఈడికి.
రెడీ పెట్టుకున్నావు మళ్ళా? ఆ? పైసలు ఉంటేనే ఇస్తారు, పైసలు లేకపోతే ఇయ్యరు అది. ఆ?
నువ్వు ఉన్నావుగా.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు. నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేవు. చూసినారా గైస్, నేను ఉన్నా కదా అంట. వీళ్ళు ముంచడానికే చూస్తారు అన్నాళ్ళు, ఎప్పుడు ముంచడానికే చూస్తారు వీళ్ళు.
Bye bye, tata, good bye, Gaya.
కానీ శృతిరాజకి అయితే అన్నీ ఏమైనా పెట్టుకుంటుంది పాపం ఎప్పుడు. ఏడుగుతున్నావు ఇడికి వస్తుందా? గాయస్ వెయిటింగ్, వాళ్ళు ఇప్పుడే ఫోన్ చేసినారు వస్తున్నా అని చెప్పేసి. 10 minutes అయిపోయింది, ఇంకా వస్తలేరు. ఏడున్నారేమో. ఏం సర్ప్రైజ్ శృత చెప్పు.
నాకు రాని నాకే తెలియదు ఏది వస్తుందో అంటే నువ్వు.
ఏం తెలియదే బుక్ చేసినావా?
అంటే చాలా ఐటమ్స్ బుక్ చేసిన, వాళ్ళు ఏది వస్తుందో చూద్దామంటే నెట్ రావట్లేదు, వాళ్ళు ఏది వచ్చిందో.
మీషోనా?
Flipkart.
Meesho నుంచి ఏం ఆర్డర్ చేసిండొచ్చు గాయస్ చెప్తలేదు. ఏదో తేడా ఉందేంటి?
ఏదో తేడాగా ఉందేంటి?
చూడు, రాయల్ ఎన్ఫీల్డ్ వదిలేసి ఇప్పుడు ఈ బండి ఎక్కింది మళ్ళా.
రాయల్ ఎన్ఫీల్డ్ మీద బెడ్షీట్ ఉంది కాబట్టి.
వచ్చింది శృతి వచ్చింది. పాపం నిజంగా అంటుంది.
అయ్యో ఇగో ఇగో
ఉండే ఆగాయం పోరా నా తడవై ఉండే.
పొక్కిపోయిండాడు. అది పడుతుంది, అది పడుతుంది అలా.
గాయస్ సాంగ్ చూసిన ఎంత బాగుంది.
దాన్ని ఏమంటారు, ఇది పడుతుంది రా, దాన్ని ఏమంటారు, సౌండ్ వస్తే సంథింగ్
ఏం పడుతుంది ఏంది అదే? ఏం తెలియదు, ఏమో పడుతుంది అంటే కాపీ రైట్ అది.
కాపీరైట్.
గాయస్ చూడండి పార్సల్ కూడా వచ్చేసింది, పార్సల్ కూడా వచ్చేసింది గాయస్ చూడండి.
అంటే మ్యాండేటరీ
ఏం తెచ్చిందో ఏమో నాకు అర్థమవుతుంది. సర్ప్రైజ్ చెప్పమంటే కూడా చెప్తలేదు. ఏం తెచ్చిందో చెప్పరా.
చేంజ్ లేవంట. ఫోన్ పేలు ఉన్నాయా?
చేన్లు
మమ్మీ నాడు ఏం తెచ్చిందో చెప్పరా.
మేమా?
మనకైతే వచ్చేసింది, అదే సర్ప్రైజ్ అయితే వచ్చేసింది మీషో నుంచి. చూద్దాం, బట్ చేంజ్ లేవంటే తేరా. మమ్మీ చేంజ్
ఏమొచ్చినాయంట?
ఏమో శృతికే తెలవాల.
బిందెలోనే పెట్టిన బిందెలు. చేంజ్ లేవంట దగ్గర.
నా దగ్గర లేవు మమ్మీ, చేంజ్ లేవు. శృతి అయితే పోతుంది ఇప్పుడు తీసుకోవడానికి. అవి చూడండి కొరియర్ అయితే వెళ్ళిపోతుంది మీషో నుంచి. ఇది ఎదురు చూస్తుండే ఏం తెచ్చిరా అని.
వచ్చేసింది. వీళ్ళనైతే చిప్స్ ఉన్నాయి, జోలో చిప్స్.
అబ్బా ఏం లేవు.
అడుగు అడుగు,
ఇప్పుడు
బెట్ ఎంతరా
ఏముంటుంది అనుకుంటున్నావు చెప్పరా.
అయితే ఆరబోసు
అరే అరే ఏముంటుంది చెప్పరా.
తినేద్దాం దాని అన్బాక్సింగ్ చేద్దాం.
ఒకసారి చెప్పర్రా.
చిప్స్ ఉండే అన్న ఏమో.
చెప్పు చెప్పు చెప్పు.
జోలో చిప్స్ అంటున్నా.
చూడకుండా చెప్పాలరా, చూడకుండా చెప్పాలా?
ఇవి వచ్చినాయి అనుకుంటున్నావా? ఇవా
Milk products.
<laughs> Milk యారలా నువ్వేముంది అనుకుంటున్నారు ఇలా? నాకు తవేమిరా చెప్పురా అంటే
MILK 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 మిల్క్.
ఏమవుతారా? ఫైనల్గా నేను వచ్చేసింది మీషో నుంచి. ఏముంటుందని చెప్తుడు మిల్క్ ఉంటాయి అంట. దాంట్లో పాలు పంపిస్తారా రా Flipkart నుంచి?
పంపిస్తారు.
పాలు ఉండేరా అలా చెప్పు, ఏముండే చెప్పు, ఇంకోటి చెప్పు.
మిల్క్ ప్రోడక్ట్స్ అంటుండ్రాడు, మిల్క్ వేసుకునేది.
ఏమొచ్చిందో చూద్దాం గైస్ మనమైతే లోపల. ఒక పాట పాడరా ఫస్ట్, ఒక పాట పాడు, ఏదైనా పాట పాడు మంచిది. గైస్ మా వాడు పాట పాడుతుంది. నేను పాడు, ఒక పాట పాడరా మంచిది ఏదైనా పాడు.
చెప్తున్నారా? నేనైతే అన్బాక్సింగ్ చేసిన.
సరే లవ్ సాంగ్, ఒక లవ్ సాంగ్ పాడాలి ఫస్ట్, ఒకటి పాడు మంచిది ఏదైనా పాడు.
లవ్ సాంగ్ ఏం పాడాలి?
ఆకాశం తాకాలని ఉందా, ఆకాశం తాకాలని ఉందా.
నువ్వు పాడు, నువ్వు పాడు. సుధక్క పాడు.
నడు గైస్, మేమైతే ఓపెనింగ్ చేసేస్తున్నాం.
సరే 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 మంచి పాట పాడు. నీకు వచ్చింది బుజ్జి తల్లి పాడతావా?
నాకు బుద్ధి తల్లి మొత్తానికే రాదు.
బూటీ తల్లి ఇగో
మరి ఏ పాడతావు చెప్పు మనం.
ఇప్పుడు చేద్దాము.
గాయస్ చూడండి ఇప్పుడైతే ఇప్పుడు Flipkart నుంచి ఏమొచ్చిందంట చూద్దాం. మీషో అన్నావు కదా
Flipkart అనగా నేను
గాయస్, మీషో Flipkart నుంచి ఏమొచ్చిందంట చూద్దాం. నా మీద చేస్తుంది.
ஒரு முறை என்ன பாரம்மா, கடவுளின் கண்கள் நீ அம்மா.
ఏమొచ్చింది ఏమొచ్చింది చూద్దాం.
గాయ్స్ అట్లా చేసిన తీయరా నువ్వు జరుగు.
అయితే
నేను సాగు చూసినావారా?
ఏం రాలే.
అలా ఆకాశం మంచులు సరిపోని గువే నది
అయ్యో బెలూన్స్ వచ్చినాయి రా రే, బెలూన్స్ ఖాళీ.
తుర్తురెలు ఉన్నాయంట, తుర్తురెలు.
ఇరిగిపోతుందిరా, చినిగిపోతుందిరా పిచ్చోడా.
ఏ వద్దు వద్దు, ఉండు, కూర్చో కూర్చో. ఏమొచ్చినాయి?
రండి, ఒకటి మిస్ కావద్దు ఇళ్ళకి.
ఏం చేస్తావు అక్క?
వావ్ మస్తు ఉందిరా బెలూన్స్ అయితే.
చెంకీలు కూడా వచ్చాయి, చెంకీలు ఉండే బలగొట్ట కుర్ర బెలూన్స్.
వావ్ చెంకీలు వచ్చినాయి గాయస్. ఇలా చూడండి ఇగో బెలూన్స్లో అయితే ఇగో చూడండి ఇగో దీంట్లో అయితే చెంకీలు వచ్చినాయి బెలూన్లో.
ఇగో ఈ రెండిట్లో లైట్ వచ్చినాయి.
అయ్యా అది
గాయస్ ఇగో బెలూన్స్లో చూడండి లైట్స్ అయితే వచ్చినాయి దీంట్లో Flipkart నుంచి.
లైట్స్ కాదు, చెంకీలు రా.
చెంకీలు వచ్చింది మర్చిపోయినా.
అద్దంలో తన రూపం చూడగనవ్వే ఆకులపై.
మస్తు ఉంటుంది ఇగో, హైలైట్ ఉన్నాయి గాయస్.
ఇగో ఇగో 187 రూపీస్ ఆఫర్.
చూడండి లైట్స్ కూడా వచ్చినాయి దీంట్లో అయితే, చాలా బాగుంది. క్యారీ బ్యాగ్ కూడా ఇచ్చారు చిన్నగా పట్టుకోవడానికి.
అయ్యా
అయ్యా ఏమిటి
ఇగో
అయ్యా
వచ్చిందా?
టేప్ వచ్చింది ఇగో, లైట్, అయ్యో లైట్ కూడా వచ్చింది గాయస్, లైట్స్ దీంట్లోనైతే
అవు డెకరేషన్ థింగ్స్ కూడా వచ్చినాయి.
హైలైట్ అంటే దీంట్లో చెమ్కీలు వేసి ఇచ్చారు కదా, అది తోపు ఉంది, సూపర్ ఉంది, సూపర్ వస్తుంది.
రిబ్బన్ కూడా వచ్చింది. ఒకటి మిస్ కావద్దురా రే బెలూన్స్.
ఉంది కదా
ఏ నీ అవన్నీ బర్త్డేకి లే, నేను గిట్లా చేస్తానే నేను ఇయ్య నేను
ఊపుతా ఒక్క
వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
ఏ ఒక్కటి ఒక్కటి టైట్ కానీ ఒక్కటి ఒక్కటి ఊపుతా గైస్.
నీ బర్త్డేకి రాలే పెట్టు.
అసలుకి ఏం చేస్తా ఇదేం శృతి? బెలూన్ గ్లూ అంట శృతి ఇది.
ఇగో ఎందుకంటే గైస్ మనకు ఆఫర్ ఉంది, అందుకే ఇంత తొందరగా
శృతి తిప్పాలి ఒకసారి. బెలూన్ గ్లూ అంట చైనా నుంచి వచ్చినాయి ఇవన్నీ.
ఇగో టేప్ గింత చిన్నది ఇచ్చిర్రా దొంగలు.
చైనా తయారు చేసింది గైస్ ఇది.
దొంగలు గాయస్ వీళ్ళు మొత్తం. ఇగో టేపు గింత చిన్నది ఇచ్చిర్రు.
కాదురా, ఇప్పుడు ఇది దేనికి కట్టాలి ఇవి?
తాడికి అటాలా?
ఏది తాడు?
థ్రెడ్ వచ్చింది.
థ్రెడ్ వచ్చింది కదా,
గిదా సరిపోతుందా?
సరిపోతుంది గైస్.
మస్తు అయితే ఎంత ఉంటుంది, మస్తు వెళ్తుంది అలా.
హైలైట్ ఇచ్చారు చూడండి. ఇగో ఇదేం శృతి? హ్యాపీ బర్త్డేనా?
లవ్ ఎల్ఓవి ఊపితే వస్తుంది అది.
లవ్ అంట గైస్ ఇది. ఊపాలి అది. మళ్ళీ ఇది కూడా ఒకటి వచ్చింది ఇది.
ఏంటిది అది?
ఇగో లవ్స్
బెలూన్స్
ఇల్లు
వచ్చినాయి గైస్. ఆగా గైస్ చూడండి, ఇగో లవ్ కూడా వచ్చింది.
లవ్ వాచ్ అవును, లవ్ వాచ్ బెలూన్ అది ఊపేది మంచిగా
బెలూన్ ఇది.
మస్తు వచ్చినాయి గాయస్,
వచ్చినాయి
మంచి బర్త్డే కంట గైస్ ఇవైతే.
నాకు కూడా వస్తున్నాయి.
గైస్. ఇగో గైస్, ఇదైతే మనకైతే షాప్లో 5 రూపీస్ ఒకటి ఇచ్చాను.
ఊపాలి వస్తుంది ఇది ఒకసారి గీదా నొక్కుతా
నీ ఇష్టం నీకే, నేను ఊర్లకు.
గైస్. లవ్ వాట్స్ ఇదంటే హైలైట్ ఉంది.
అయ్యో ఎగిరిపోతున్నాయి గాయస్.
చెంకీలు బాగున్నాయి దీంట్లో, మస్తు వచ్చినాయి.
పీకేద్దామా గాయస్?
ఇది రాదా? అలా ఊపితే రాదా?
ఈ ఊపేటి ఆసతి
ఊపేది కాదు, కేక్ల మీద పెడతారు.
ఏంద్రా ఇది హ్యాపీ డే.
ఇగో హ్యాపీ
తీగలకి ఇస్తారా? తీగకి హ్యాపీ బర్త్డే అని వస్తుంది చూడు ఇట్లా.
మరి బెలూన్స్ ఎడ పెడతారు ఒకసారి ఈరా నా ఫోన్ తెప్పురా, సోఫా మీద ఉంది అలా చూద్దాం ఎట్లనో.
ఏం గాయస్, నేను పోతున్నా గాయస్, ఇప్పుడు లోపలికి మళ్ళీ వస్తా.
నువ్వేరా నువ్వే
With in 1 మినిట్లో వస్తా.
bye bye. ఏయ్ విత్ ఇన్ 1 minute అంట. వావ్ మస్తు వచ్చినాయి గైస్. ఏం చెప్తే ఇది ఏమో రాసింది దీని మీద. కరెక్ట్ హ్యాపీ కరెక్ట్ ఇది వస్తుంది. డే విత్ అనుకుంటా ఇది. ఇంకా
అయ్యా హ్యాపీ రా ఇచ్చే
బర్త్డే, హ్యాపీ బర్త్డే దానికే వెళ్తుంది ఇదిగో guys.
గీడ సోఫా మీద ఇది
Happy birthday BIRTH birth DAY day birthday అని వచ్చింది చూడండి గైస్.
వస్తున్నా. ఇగో
బాగున్నాయి గైస్ నీట్గా.
Flipkart.
ఇగో ఇది కూడా
ఇక హ్యాపీ ఇగో HAP happy ఇగో బర్త్ ఇది చూసుకుంటుంది.
అయ్యో బర్త్డే, అయ్యా పోయిందాక
ఏ అట్లనే వస్తుంది ఇంకా బర్త్ DAY day
birthday,
birthday అంట.
ఇప్పకురా నాయన.
బర్త్డే నా బర్త్డేనా?
రోహిన్ గురించి గైస్ బర్త్డే అంటుంది రేపు. హైలైట్ ఇచ్చేస్తుంది. వావ్ ఇంకా ఇట్లా చేసుకోవచ్చు గైస్ మనమైతే. కనిపిస్తుంది అరలు నీట్గా. ఇంకో ఇట్లా చేస్తాం ఇప్పుడు మనం దీన్ని.
నువ్వు తుంకుటలు అప్పుడు తెచ్చిన వేస్ట్ కదా రే పైసలు.
బాగున్నాయి సుధి ఇవి బిల్డింగ్స్ కూడా అన్నీ మంచిగా ఇచ్చారు.
అది ఎట్లా వస్తాయిరా? ఇగో చెమికలేదు ఇదే రా, ఇదిగో కింద.
చమ్కీలు అవన్నీ లైట్స్ పెట్టచ్చు అవి.
మరి బెలూన్స్ ఏడ కొడతారా? లైట్స్ వెనకాల వేయాలా?
లైట్లు పెట్టాలి ఇంకా. లైట్లు కూడా ఇచ్చారు గైస్.
దీనికి తెస్తారా పింక్ కలర్?
ఎవరి బర్త్డే కదా?
లైట్స్ చూతాక గైస్ లైట్స్ పెట్టుకోవడానికి లైట్స్ కూడా ఇచ్చారు.
నెట్ ఒకటి మనం తెచ్చుకోవాలి. నెట్
బాగున్నాయి లైట్స్ కూడా.
లవ్ అని ఇట్లా వస్తుంది, హ్యాపీ బర్త్డే అని ఇట్లా వస్తుంది కదా.
బాగున్నాయి లైట్స్ కూడా.
ఇది లైట్స్ చాలా పెద్దగా ఇచ్చింది ఇగో.
దేనికన్నా బట్టి చెక్ చేసుకో.
వస్తుంది వస్తుంది, పెద్ద లైట్లు ఇగో. అమ్మో.
ఇట్లా వస్తుంది మనం డెకరేషన్ చేస్తే.
వస్తుంది, చేసుకోవాలా.
వీడ చేసుకుందాం బర్త్డే. ఎవరి బర్త్డే వస్తున్నాయి ఇప్పుడు <laughs>
500 దొరికినాయి, 500 దొరికింది.
యా.
మా దొంగవాడు ఎట్లా వెళ్ళిపోతున్నాయి హుషారుగాడు.
వెళ్ళిపోతాను నువ్వు చూడకపోతే.
దొరికినాయి నాకు ఇయ్య.
ఆయన దొరికినా ఇవ్వాలంట మళ్ళా.
అరే జూన్ 7th birthday కదా, ఇది చేద్దాం, నిన్నే చేద్దాం.
సాయిబాబా సర్ప్రైజ్ ఇవన్నీ.
లేదంటే ఆడే చేసుకుందాం రా మనం.
చూసారా, ఫైనల్ అయితే ఇవి వచ్చేసినాయి. బర్త్డే ఏమంటారు, బర్త్డేకి డెకరేషన్ సామాన్ ఏమంటారు అది,
అంత అడ్వాన్స్
బర్త్డేకి సంబంధించిన సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, ఆ సెలబ్రేషన్వి ఇవన్నీ బెలూన్స్, ఇంకా హ్యాపీ బర్త్డే ఇవన్నీ వచ్చేసినాయి చూడండి ప్రతి ఒక్కటి.
2 మంత్స్ ముందే చేసేసిన. నీకు దొంగవాడు
చూద్దాం ఏమైంది. అయ్యా గాయస్, ఒకటేదో డ్యామేజ్ అయిపోయింది. ఇక బెలూన్ చూడండి, డ్యామేజ్ హో గయా
ఒకటి 5 రూపాయలు కొనుక్కొచ్చాను. మీకు పెట్టి 5 రూపాయలు అంటే ఎన్ని పైసలు అవుతాయి?
మొత్తం చూడండి. ఇగో దీంట్లో పౌడర్ పౌడర్ ఉంది.
1000 రూపాయలు
అయిపోయింది.
చేస్తే ఆలోచన.
నీ అన్నీ నువ్వు అరే గలీజ్. మమ్మీ
బతుకు సాగిపోవాలంట ప్రతిదీ నీతోనే,
మమ్మీ అంటుంది గాయస్.
నీతోనే బ్రతుకంతా మా.
గైస్ అరే ఆవురా, నీళ్ళు పోసి పెడతాను. పలిగారా ఏం పలిగా అయ్యో ఏడు వేడిసినట్టు. అయ్యో వీడు చూడండి బొమ్మలే కళ్యాణ్ చూస్తుంది గైస్. 500 దొరికినాయి మనకి.
వీడియో
ఇచ్చే 500 ఇచ్చారా?
నిజమే చూపియాలా బెట్టా?
డూప్లికేట్ అంట. ఎంత ఇస్తాడు అడుగు, ఎంత ఇస్తాడు అడుగురా.
ఎంత ఇస్తారా? నిజం నిజం అయితే
డూప్లికేట్ అంటుంది కదా.
ఇగో పట్టుకో. కనిపిస్తుందా తాత?
ఏ చినిగిపోతారా చూసి.
కనిపిస్తుందా రా తాత? ఇగో ఇట్లా పైకి లేపితే నాకు కనిపిస్తుంది. కనిపిస్తుందా నా తాత? ఇగో ఇంటాడు చూడు, ఇగో మన తాత, ఇగో నేషనల్ తాత.
ఇంకా అంత.
డూప్లికేట్ అన్నా ఇవి.